సేవకుణ్ణి ఆయన వర్ధిల్లింపు చేస్తూ వచ్చాడు. వాగ్దానం చేశాడు దేవుడు. సౌలు అంతకంతకు క్షీణించిపోతున్నాడు, బలహీనపరచబడ్డాడు. దావీదైతే వర్ధిల్లుతూ వచ్చాడు. కారణం ఏమిటంటే అతను వర్షిప్ లీడర్. చప్పట్లు కొట్టండి గట్టిగా. దావీదు వర్షిప్ లీడర్ కనుక వర్ధిల్లాడు. అలాగనే మోషే పాస్టర్ గారు కూడా వర్షిప్ లీడర్, ఒక చక్కని రచయిత, ఒక చక్కని పాట రాయగలిగిన వ్యక్తి. ఈ ప్రాంతానికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండటానికి కారణం ఒకటి దేవుని పిలుపు, ఆ పిలుపులో ఆశీర్వాదం. రెండోది డెవలప్మెంట్ అయ్యాడు. అంటే ఆ కట్టుబట్టలతో వచ్చిన వ్యక్తిని దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. అందుకని జీవము గల సంఘం, జీవము గల వ్యక్తి, జీవం ఉంటే ఆ ఆ సంఘమైనా ఆ చెట్టు అయినా ఆ మనిషి అయినా ఎదుగుతాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎంతగానో దేవుడు తనను, తన కుటుంబాన్ని, పరిచర్యను ఆశీర్వదించినట్లుగా మిమ్మలను, నన్ను, మనల్ని కూడా ఆశీర్వదించాలని ఒకసారి ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఈ కట్టుకథలు పురాణాల కథ కదా, ఆయన ఏదో హెచ్చించాలని కాదు నేను చెప్పింది. ఇది నగ్న సత్యం, ఇది వాస్తవం. ఎక్కడి నుంచో ప్రకాశం జిల్లా నుంచి వచ్చి ఈ దినాన ఈ రీతిగా నా అనేవాడు లేడు, బంధువులు లేరు, రక్త సంబంధికులు లేరు, కులస్తులు లేరు, మతస్థులు లేరు. ఈ ప్రాంతంలో ఆశీర్వాదకరంగా నిలబడ్డాడు. నానాటికి దేవుడు ఆ వర్షిప్ లీడర్ని దావీదు రాజును ఆశీర్వదించినట్లుగా మోషే పాస్టర్ గారిని కూడా ఆశీర్వదిస్తూ వచ్చాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రాబోతున్న దినాలలో దేవుడు గొప్ప పరిచారికుడిగా చేయునుగాక. రాబోతున్న దినాలలో భూమిని తలకిందులు చేయవాడిగా చేయునుగాక. నా దేవుడి యొక్క ఆత్మ తన మీద ఉండి అనేకమైన గొప్ప కార్యాలు జరుగునుగాక. ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులకును వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. Praise the Lord.